ఇప్పుడు మనం మామూలుగా యూపీఎస్సీ ప్రిపేర్ అవుతాం,
అవును సార్.
అవును సార్.
మధ్యలో గ్రూప్ 1 గ్రూప్ 2 పడతాయి, తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు.
అవును సార్.
ఇలా మూడు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం మంచిదంటారా,
హ్మ్.
లేదా యూపీఎస్సీకి మాత్రమే, గ్రూప్ 2కి మాత్రమే, గ్రూప్ 1కి మాత్రమే, ఏదో ఒక దానికి మాత్రమే కన్ఫైన్ అవ్వడం మంచిదా?
ఆ! లేదు సార్. మూడింటికి కలిపే చదువుతాం సార్ మనం మ్యాక్సిమం. ఎందుకంటే గ్రూప్స్ ఏ గ్రూప్స్ తీసుకున్నా కూడా మనం UPSC syllabus 50% of the syllabus include అయి ఉంటుంది. సో it isn't like ఇది డిఫరెంట్ ఎగ్జామ్, ఇది వేరే, అసలు దీనికి వేరేగా చదవాలి అన్నది అసలు టోటలీ రాంగ్. సో మీరు యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నారు అంటేనే స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్కి మీరు ఆల్రెడీ రెడీ. It's like కత్తిని సానబెట్టేసుకున్నాం మేము, ఎప్పుడు ఎగ్జామ్ అని చెప్తే ఆ రోజు వెళ్ళి ఎగ్జామ్ రాయటం అంతే. ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా సిలబస్ ఉంటుంది. ఇప్పుడు APPSC అనుకోండి, ఏపీ హిస్టరీ వస్తుంది. TGPSC అంటే తెలంగాణ మూవ్మెంట్, తెలంగాణ హిస్టరీ, అవన్నీ కొంచెం ఎక్స్ట్రాగా చదవాలి. It doesn't mean యూపీఎస్సీకి చదివింది పనికి రాదా, లేకపోతే మళ్ళీ దీనికి ఎక్స్క్లూజివ్గా ఇంకా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాలా అంటే అలా ఏం అవసరం లేదు సార్. It's my opinion. మరి
మీరేమంటారు?
నా స్టాండ్ కూడా అంతే సార్. పర్సనల్గా నేను కూడా యూపీఎస్సీ ప్రిపేర్ అవుతానే గ్రూప్స్ రాశాను, గ్రూప్ 1 రాశాను, గ్రూప్ 2 రాశాను, మెయిన్స్ క్లియర్ చేశాను. సో దానికి దీనికి మెజారిటీ ఆఫ్ the part సేమే ఉంటుంది కాబట్టి కొంచెం చిన్న చిన్న ఎఫర్ట్స్ పెడితే సరిపోతుంది సార్.
ఎస్, నేను యాక్చువల్గా సేమ్ ఒపీనియన్, కొంచెం రిఫైన్ చేస్తాను.
అవును సార్.
నేను యాక్చువల్గా ఏంటంటే గ్రూప్ 2 మాత్రమే, లేదా గ్రూప్ 2కి నా మెయిన్ ఎయిమ్ అండి అని ఒక స్టూడెంట్ అంటే నేను ఏమంటానంటే గ్రూప్ 1కి ప్రిపేర్ అవ్వమంటాను. నేను
అవును సార్.
అవును సార్.
గ్రూప్ 1కి ప్రిపేర్ అవుతూ ఉంటే ఆ నాలెడ్జ్ తోటి నువ్వు గ్రూప్ 2 తొందరగా వస్తుంది.
అందులో గ్రూప్ 2 అవును సార్.
అవును సార్.
సేమ్ ఫార్ములా నా గ్రూప్ 1 మెయిన్ అండి అంటే కనుక అయితే యూపీఎస్సీ ప్రిపేర్ అవ్వు.
యూపీఎస్సీ ప్రిపేర్ అవ్వండి. అవును సార్.
అప్పుడు యూపీఎస్సీ స్టాండర్డ్లోంచి గ్రూప్ 1 కొట్టడం easy.
గ్రూప్ 2. అవును sir.
This is my first observation.
అవును sir.
Second, యాక్చువల్గా ఇక్కడ నేను స్క్రీన్ మీద కూడా ఒక ట్యాబ్లర్ ఫామ్లో ఒకటి వేయమని తయారు చేశాను.
Yes sir.
అంటే గ్రూప్ 1కి గ్రూప్ 2కి యూపీఎస్సికి ఏవి కామన్,
గ్రూప్ యా.
Okay sir.
కేవలం TGPSC అండ్ యూపీఎస్సికి ఏవి కామన్, కేవలం ఏపీపీఎస్సికి ఉదాహరణకి లా అండ్ ఎథిక్స్ ఉంది గ్రూప్ 1లో ఏపీపీఎస్సిలో.
APPSC అండ్ యూపీఎస్సీ. అవును సార్. అవును సార్.
అవును సార్.
మెయిన్స్లో.
లా అండ్ ఎథిక్స్ అనేది ఒక లా సబ్జెక్ట్లో నాకు తెలిసి ఫస్ట్ చాప్టర్ అంతా కాన్స్టిట్యూషనే,
అవును సార్.
అవును సార్.
సెకండ్ చాప్టర్ నుంచి లేబర్ లాస్ కానీ క్రిమినల్ లేకపోతే ఇవన్నీ చూసినప్పుడు కొంచెం లా సబ్జెక్ట్గా అనిపిస్తూ నిజానికి అవి కరెంట్ అఫైర్స్ చదవాల్సిందే, భారత న్యాయసం చదవాల్సిందే, supreme court, high
అవును సార్. అవును సార్. అవును sir. simple.
అవును sir.
court, subordinate court చదవాల్సిందే,
judgements.
అవును సార్.
తర్వాత లేబర్ లా చదవాల్సిందే, ఎంప్లాయ్మెంట్ గురించి చదవాల్సిందే, సోషల్ వెల్ఫేర్ లెజిస్లేషన్ గురించి చదవాల్సిందే.
అవును సార్.
పోక్సో చట్టాలు కానీ, లేకపోతే కనుక మన sexual harassment at office work ప్లేస్లో అవి
work place.
అవును సార్.
చదవాల్సిందే, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ చదవాల్సిందే. అటు తిరిగి తిరిగి ఒక మాట చెప్పాలంటే కరెంట్ అఫైర్స్లోనూ పాలిటీలోనూ గవర్నెన్స్ చదువుతాం.
మళ్ళీ కరెంట్ అఫైర్స్ చదువు. అవును సార్.
అవును సార్.
సో అలా అనుకున్నప్పుడు ఏపీపీఎస్సిలో గ్రూప్ 1 మెయిన్స్లో ఉన్న ఆ ఏరియా అటు తిరిగి తిరిగి యూపీఎస్సీలో చదువుతున్నాం.
టీజీపీ. అవును సార్.
అవును sir.
And ethics as UPS చదువుతాం.
యూపీఎస్సీ చదువుతాం. అవును సార్.
ఇంకా తెలంగాణలో గ్రూప్ 1లో మీరు గమనించే సోషల్ ఇష్యూస్ ఖచ్చితంగా చదవాలి.
అవును సార్.
కానీ సోషల్ ఇష్యూస్ అనేది యూపీఎస్సీలో కూడా ఉంది కదా.
అవును సార్.
యూపీఎస్సీలో ఉంది. అవును సార్.
అందుకని యూపీఎస్సీ కనుక ప్రిపేర్ అయితే గ్రూప్స్ రాసుకోవచ్చు.
అవును సార్.
అవును సార్.
ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, గ్రూప్స్ మాత్రమే, ఇది మాత్రం చాలా సీరియస్ చెప్పాలనుకున్నాను నేను. గ్రూప్స్ మాత్రమే, గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ గ్రూప్స్ మాత్రమే, గ్రూప్ 1 గ్రూప్ 2 తెలంగాణ ఆంధ్ర మాత్రమే రాయాలనుకుంటున్న ప్రతి స్టూడెంట్ ఫస్ట్ ఏం చేస్తారంటే ias కోచింగ్ తీసుకోండి.
అవును సార్.
ias కోచింగ్ తీసుకోవడం మొదలుపెట్టి కనుక మీరు ముందుకు వెళ్తూ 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 ఉన్నప్పుడు ఇందాక చెప్పినట్టు కత్తి సానబెట్టి రెడీగా ఉంటారు.
అవును సార్.
గ్రూప్స్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, వచ్చిన వెంటనే రాసుకోవచ్చు.
రాసుకోవచ్చు. అవును సార్.
అవును సార్.
గ్రూప్స్ నోటిఫికేషన్ కూడా తెలంగాణలో అయితే కనుక నాకు తెలిసే 10 ఏళ్ళు రాలే,
తెలంగాణ 10 ఇయర్స్ రాలేదు సార్.
రాలేదు సార్. గ్రూప్ 1 రాలేదు సార్.
అవును సార్.
కేవలం లాస్ట్ 1 or 2 ఇయర్స్లో
అవును. అవును సార్.
అవును సార్.
లాస్ట్లో వచ్చింది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నాకు తెలిసి, అది కూడా ఫెయిల్ అయిన తర్వాత వచ్చింది అంతే, ఇక్కడ
అవును. అవును సార్.
అవును సార్.
కొత్త గవర్నమెంట్లో.
అవును సార్. అవును సార్.
ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో ఎప్పుడు రాదో తెలియదు.
వెయిట్ చేయాలి.
కాబట్టి if you are preparing very much for the UPSC, obviously you are also preparing for groups.
UPS.
కాబట్టి ఆ ప్రిపరేషన్లో ఇంటాక్ట్ ఉంటారు.
అవును సార్. అంతే.
Yes sir.
అయితే కొంతమంది యూపీఎస్సీ ఎలిజిబుల్ కాని వాళ్ళు ఉంటారు, లేదా అంత కోచింగ్ తీసుకున్న స్తోమత లేని వాళ్ళు ఉంటారు.
అవును సార్. అవును సార్.
ఏదో మనం గ్రూప్స్ కోసం అని చెప్పి యూపీఎస్సీ అంటే అక్కడ 1.5 లక్షలు 2 లక్షలు పెట్టుకోవాల్సి వస్తుంది. అందులో వాళ్ళకి ఇచ్చే సూచన ఏంటంటే, అయితే పని చేయండి, నోటిఫికేషన్ సంబంధం లేకుండా గ్రూప్స్ మాత్రం చదువుతూ వెళ్ళండి.
అవును సార్. చదువు.
ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో తెలీదు, ఎప్పుడు రాదో తెలీదు.
ఎప్పుడు రాదో తెలియదు. అవును సార్.
నోటిఫికేషన్ సంబంధం లేకుండా you
అవును.
అవును sir.
be prepare for that.
అవును సార్.
అక్కడ ఇంకోటి కూడా చెప్తాను, మీరు ఆశ్చర్యపోతారు. అదేంటంటే have some mentor.
అవును సార్.
ఏం చదవాలి, ఏం చదవకూడదు, ఎప్పుడు వస్తుందో నోటిఫికేషన్, ఎలా వస్తుందో, ఎలా చదివితే బాగుంటుందో ఒక అంచనా వేసుకో.
ఏం చదవకూడదో ఎప్పుడు అవును సార్. అవును సార్.
అవును Sir.
That's all. NCERT పుస్తకాలు చదవాలి, no doubt.
అవును సార్.
కనెక్టెక్ నుంచి ఎన్సీఈఆర్టీ పుస్తకాలకి వర్క్ బుక్ అనే ఒక కాన్సెప్ట్ని
అవును sir.
అవును.
We are
తీసుకొస్తున్నారు.
అవును sir.
introducing it.
Yeah!
అవును సార్.
What exactly అది అంటే దాని నుంచి స్టూడెంట్కి బెనిఫిట్ ఏంటి?
అంటే సార్, ఇప్పుడు మనం ఎంత ప్రిపరేషన్లో ఉన్నా సరే, what we do is ఈ బుక్ ఫినిష్ అయిపోయింది, సో ఇంక అయిపోయింది, నేను సిలబస్ ఫినిష్ చేశాను అని మనకు అనిపిస్తుంది తప్ప how much we retained అన్నది మనకు తెలియదు సార్. సో ఈ వర్క్ బుక్స్ ఏంటంటే For every chapter we're trying to make questions from it. So in the UPSC standard, it's not like what is El Nino, what is La Nina, అట్లా ఉండదు. It will be in the UPSC standard only, so that you will understand UPSC ఇలాంటి క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తుంది. సో ఈ ఫ్రేమింగ్ ఆఫ్ క్వశ్చన్స్లో నేను ఎలా ఆన్సర్ చేయాలి, ఎలా నేను ఆప్షన్స్ ఎలిమినేట్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ నీకు ఆ వర్క్ బుక్లో నువ్వు ఎంసీక్యూస్ అటెంప్ట్ చేసినప్పుడు నీకు తెలిసిపోతుంది అనమాట. Not just prelims based questions, we're even including mains based questions. Mains based ఏంటంటే ఇప్పుడు యూపీఎస్సీ మెయిన్స్ అంత లెవెల్లో ఉండకపోవచ్చు, because 6th class NCERT నుంచి నువ్వు యూపీఎస్సీ మెయిన్స్ బేస్డ్ క్వశ్చన్ ఇవ్వాలి అంటే it's not possible, అంత పాసిబుల్ కాదు కాబట్టి. ఎందుకంటే నువ్వు 6th class book చదివి మెయిన్స్ ఆన్సర్ రాయమంటే it's not right. అందుకని చెప్పి మెయిన్స్ లాగా జస్ట్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ లాగా we're giving them practice questions from every chapter also, so that నువ్వు ఒక చాప్టర్ చదివిన తర్వాత అయినా నువ్వు ఆ వర్క్ బుక్ తీసి క్వశ్చన్స్ చేయొచ్చు. లేదు నువ్వు మొత్తం అన్ని చాప్టర్స్ ఫినిష్ చేసిన తర్వాత
అంటే ఆన్సర్స్ ఆ వర్క్ బుక్లో ఉంటాయా, ఓన్లీ క్వశ్చన్సే ఉంటాయా?
ఆ వర్క్ బుక్లో ఓన్లీ క్వశ్చన్సే ఉంటాయి సార్, తర్వాత మళ్ళీ ఆన్సర్స్ ప్రొవైడ్ చేస్తారు సార్.
ఓకే, స్టూడెంట్ రాసిన తర్వాత
రాసిన తర్వాత మనకి మెంటార్ని approach అయిన తర్వాత
అవును సార్. maybe end of the బుక్లోనో లేకపోతే వాళ్ళు మెంటర్షిప్ తీసుకుంటే ఆ మెంటార్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు సబ్మిట్ చేసిన తర్వాత, పేపర్ సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు కరెక్ట్ చేసి.
మోడల్ ఆన్సర్ అనేది అవైలబుల్ అవుతుంది.
మోడల్ ఆన్సర్ అని కరెక్షన్స్ చేసి మోడల్ ఆన్సర్ చెప్తారు సార్.
అవును సార్.
ఇంకేమున్నాయండి ఫీచర్స్ అందులో వర్క్ బుక్ కాన్సెప్ట్లో?
మేజర్గా సమ్మరీ ఉంటుంది సార్. ఇప్పుడు మనకి ఎన్సీఈఆర్టీలోకి వెళ్తే చాలా వరకు మనం ఫిల్టర్ చేసుకొని చదవాల్సి వస్తుంది సార్. యాక్టివిటీస్ ఉంటాయి, did you know అని చెప్పి కానీ, లేదా అంటే it is meant for the kids కాబట్టి చిల్డ్రన్.
అవును సార్, అవన్నీ కొంచెం డీవియేషన్లా ఉంటుంది మనకు చదివేటప్పుడు.
అవును సార్. సో మనం ఫిల్టర్ చేసుకున్న ఒక 30 to 40% relevant ఉంటుంది సార్, మిగతా అంతా ఇర్రిలవెంట్ స్టఫ్ ఉంటుంది. సో మనం సమ్మరీ అండ్ జిస్ట్ ఏదైతే ప్రొవైడ్ చేస్తామో అది చాలా ఫాస్ట్గా అయిపోతుంది సార్. ఒక చాప్టర్ అన్నెసరీగా మనం ఈ స్కిమ్ చేసుకునే ప్రాసెస్ లేకుండా ఫాస్ట్గా జిస్ట్ చదివేస్తాము. జిస్ట్లో నుంచి మనకి కింద ఏవైతే క్వశ్చన్స్ ప్రొవైడ్ చేస్తామో అది చేసుకుంటే అయిపోతుంది సార్.
ఓకే ఓకే. అంటే ఒక ప్లాన్ గీసి ఒక ఎన్సీఈఆర్టీ పుస్తకాలను ఎలా చదవాలి అనేది, వాటిని ఎంత సైంటిఫిక్గా చదవాలి, లాజికల్గా చదవాలి, కాంప్రహెన్సివ్గా చదవాలి, preliminary and mains point of view ఎలా చదవాలి అనేదాన్ని మనం చిన్నప్పుడు వర్క్ బుక్ అనే కాన్సెప్ట్
అవును sir.
అవును సార్.
తోటి 10th క్లాస్
అవును, ఎగ్జాక్ట్లీ
యా సార్.
ఇంటర్మీడియట్లో, ముఖ్యంగా 10th class వరకు చేసేవాళ్ళం.
exactly.
అవును సార్.
అవును సార్.
ప్రాక్టీస్ కోసం అనండి, కాన్సెప్ట్ని దాన్ని సమ్మింగ్ అప్ చేసి వాటిలో కొన్నిటిని మాత్రమే తీసుకుని వాటిని మళ్ళీ
కోసం. అవును సార్.
అవును sir.
అర్థమయ్యేలా చేసి ఆ పాయింట్స్ని ఇచ్చేసి వాటిని క్వశ్చన్స్ అండ్ ఆన్సర్ రాస్తే క్రాస్ చెక్ చేసినందుకు వీలుగా చేసి ఒక వర్క్ బుక్, right?
అవును. అవును sir.
Exactly sir, exactly sir.
Exactly sir.
మంచి కాన్సెప్ట్.
And ఈ ప్లానర్ ఏదైతే ఉందో combination of that work book along with this planner, అది చాలా హెల్ప్ అవుతుంది సార్. ఒక స్కెడ్యూల్ అనేది మెయింటైన్ అవుతుంది. ఇక్కడ ఏదైతే మనకి డే వైజ్ ఇచ్చామో ఆ డే వైజ్ వాళ్ళు వెళ్ళి చదువుకోవచ్చు, వర్క్ బుక్ చేస్తారు, క్వశ్చన్స్ చేస్తారు, అక్కడితో ఆ డేలో వాళ్ళకి కావాల్సింది అయిపోతుంది సార్.
అయిపోతుంది.
Yes.
Super super super.